సత్యసాయి జిల్లా హిందూపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారిని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తాము అని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రోహిల్ పేర్కొన్నారు. హిందూపురం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆరోగ్య వైద్య సేవల పట్ల పలు విషయాలు వెల్లడించారు. ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సూచన మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని వ్యాధులకు సక్రమమైన పద్ధతిలో రోగులకు వైద్య చికిత్సలు సేవలు అందించి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతామన్నారు. సాధారణ జబ్బులు కాకుండా మితిమీరను జబ్బులకు గురైన వారు తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని ప్రభుత్వ ఆసుపత్రులకు రావాలి అని కోరారు.
మాత్రం కంపల్సరిగా విత్ నంబర్ అన్నీ ఉంటాయన్నమాట. ఎందుకంటే మాది ఒకే కాన్సెప్ట్, ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకోకూడదు. రెండోది అన్ని సదుపాయాలు అందాలి. ఈ రెండే సేవలు మావి, ఆరోగ్యం మీది. సింపుల్ కాన్సెప్ట్ ఇదే. మేము పా మేము ఈ రోజు నుంచి అనుకున్నది కూడా నిన్న, సేవలు మావి, ఆరోగ్యం మీది. ఈ కాన్సెప్ట్ మీద హాస్పిటల్ నడవాలని మేము స్టాఫ్ అంతా ఈరోజు అనుకున్నాం. ఆ సేవలు ఏమేమి అనేది కూడా మీకు ఇప్పుడు సపోజ్ టెస్ట్లు అన్నారు, అన్నీ చేయాల్సిన టెస్టులు లేవు అంటున్నారు.
ఎంఎస్ గారు, మీ సేవలు మావి, ఆరోగ్యం మీది అన్నారు కదా, ఇదే దీనికి ఒక్కవేళ.
సార్ సార్ అన్న చెప్పలే రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమి అంటే, మన హాస్పిటల్లో గత కొన్ని నెలల నుంచి అత్యాధునిక సేవలు మన హాస్పిటల్లో కొన్ని అందుబాటులో ఉన్నాయి. సో అవన్నీ ప్రజలకు అందుబాటులో ఉన్నాయి అని తెలియడానికి, మీ ద్వారా తెలియపరుస్తామన్న ఒక చిన్న ఉద్దేశంతో మేము ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ మీటింగ్లో నా పేరు డాక్టర్ రోహిల్ కుమార్, సూపరింటెండెంట్. తర్వాత డాక్టర్ డేవిడ్ రాజు సార్, ఆర్ఎంఓ గారు, సిస్టర్ ఓబులమ్మ సిస్టర్, నర్సింగ్ సూపరింటెండెంట్ గారు, అండ్ సుజాత సిస్టర్ ఉన్నారు. ఇక్కడ ఆరోగ్యశ్రీ సేవలు మీకు తెలిసిందే. ఏ ఆరోగ్యశ్రీ కేసు ఇక్కడికి వచ్చినా కూడా ఆరోగ్యశ్రీ కార్డు ఉందంటే పేషెంట్కి అన్నీ ఫ్రీ మొత్తం. ప్రైవేట్ హాస్పిటల్లో ఎలా అని మీరు అనుకుంటున్నారో, ఇక్కడ ఒకవేళ మాకు మందులు కానీ వేరే మెటీరియల్ ఏమీ లేకపోయినా కూడా మా ప్రభుత్వం డబ్బులతో మేము కొనేసి మేము పర్చేస్ చేసి ఆ తర్వాత పేషెంట్కి ఫ్రీగా ఇస్తాం. ఇలాంటి సేవలన్నీ ఉన్నాయన్నమాట. ఈ గత కొద్ది కాలంగా కొన్ని అంటే కౌంట్ అంటే కొన్ని సర్జరీస్ అవి ఇవన్నీ కౌంట్ కొంచెం తగ్గిందని విన్నాను. ఇప్పుడు మళ్ళీ నేను చార్జ్ తీసుకున్న తర్వాత ఒకసారి అంత ముందుకి ఈ గత మూడు నెలలకి మూడు నెలల ముందుకి ఎలా ఏమనేది అన్ని రిపోర్ట్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని సేవలు మన దగ్గర ఉన్నాయి, అవన్నీ ఇంకా బాగా ఎక్కువలో వాడకంలోకి రావాలి. కొన్ని మిషన్లు అన్నీ ఉన్నాయి, అవి కూడా వాడకంలోకి రావాలి అనే ఉద్దేశంతోనే మా స్టాఫ్కి కొంచెం ఎంకరేజ్ చేసి మా స్టాఫ్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రజలకు కూడా తెలియాలి అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది మీటింగ్.
సార్, ఇది.